ఇప్పుడైతే మనం మటన్ పీస్ని అయితే చూద్దాం. మటన్ పీస్ చూడండి ఇక్కడ ఎంత మెత్తగా కుక్ అయిందో, చాలా అంటే చాలా మెత్తగా కుక్ అయింది. సో ఇప్పుడైతే మనం మటన్ పీస్తో బిర్యానీ రైస్ అయితే టేస్ట్ చేద్దాం ఎలా ఉందనేది అయితే. చాలా అంటే చాలా బాగుంది, మరీ ఘాటుగా కాకుండా నీట్గా ఉందన్నమాట.
Hello family members and welcome back to my channel.
Hello మామ, welcome back to our channel. మామ ఈరోజు నేనైతే అమీర్పేట్లో ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్కి ఆపోజిట్లో ఉన్న అరేబియన్ మండి అండ్ రెస్టారెంట్కి అయితే వచ్చేసిన అనమాట. సో ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే మనకు అన్ని రకాల బిర్యానీస్, అన్ని రకాల మండీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. సో నేనైతే ఈరోజు అయితే స్పెషల్గా ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటో తెలుసు కదా మన బిర్యానీ సిరీస్లో. సో ఇదైతే మనకి ఫోర్త్ బిర్యానీ అనమాట. సో ఫస్ట్ బిర్యానీ వచ్చేసి మనకు హైదరాబాదీ దమ్ బిర్యానీ. సో సెకండ్ బిర్యానీ వచ్చేసి మనకు మెఫిల్ బిర్యానీ అయిపోయింది. సో థర్డ్ బిర్యానీ వచ్చేసి అయితే బిర్యానీ, అండ్ ఫోర్త్ బిర్యానీ వచ్చేసి అయితే అరేబియన్ మండీ రెస్టారెంట్లో మనకైతే Mutton Biryani అయితే ఫోర్త్ బిర్యానీ అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా మనం అయితే స్టార్ట్ చేసేద్దాం అండ్ దీని రివ్యూ కూడా మనమైతే ఇచ్చేద్దాం ఇంకా. సో ఈ రెస్టారెంట్లో స్పెషల్ ఏంటి అంటే కొన్ని మండీస్ ఉన్నాయి అండ్ అలాగే Mutton Biryani కూడా. సో ఇంకా మండీస్ అయితే మనం ముందు ముందు వరుస పెట్టి ఓన్లీ మండీసే తిందామని చెప్పి ప్రస్తుతానికైతే బిర్యానీస్ అయితే కవర్ చేద్దామని చెప్పి అయితే నేనైతే Mutton Biryani అయితే ఆర్డర్ చేశాను అనమాట. సో పీసెస్ కూడా చాలానే వచ్చినాయి మామ, ఒక 5 or 6 mutton pieces అయితే వచ్చినాయి. సో మనకైతే మంచిగా ఆనియన్స్, లెమన్స్ సో మంచిగా ఉన్నాయన్నమాట. నీట్గా కట్ చేసి అయితే తీసుకొచ్చారు ఇంకా. సో ఫస్ట్ అయితే మంచిగా ఒక లెమన్ అయితే బిర్యానీ చుట్టూ మొత్తం కూడా పిండేసుకుందాం ఇంకా. సో ఒక ఆనియన్ అయితే ప్రస్తుతానికి పెట్టుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మనమైతే స్టార్ట్ అయితే చేసేద్దాం. మనమైతే ఫస్ట్ టేస్ట్ చేసేది బిర్యానీ రైస్. ఎప్పుడైనా బిర్యానీ రైస్ బాగుంటే ఆటోమేటిక్గా అన్నీ బాగున్నట్టే నా దృష్టిలో అయితే. బిర్యానీ రైస్ అయితే పర్లేదు, చాలా ఫ్లేవర్బుల్గానే ఉంది. సో Mutton Biryani కదా, ఆటోమేటిక్గా ఫ్లేవర్ వచ్చేస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. బట్ ఇక్కడ మనకు ఒక మైనస్ ఏంటంటే క్వాంటిటీ మాత్రం చాలా తక్కువ ఇచ్చారు. దీని కాస్ట్ వచ్చేసి మనకు 300 రూపీస్ అయితే పడింది. ఓన్లీ ఒక పర్సన్ మాత్రమే కడుపు నిండా తినగలుగుతాడు, నాలాంటి వాడికైతే అది సగం కూడా కాదనమాట. బిర్యానీ రైస్ అయితే మంచి ఫ్లేవర్ ఉందనే చెప్పాలి మామ. సో ఇప్పుడైతే మనం మటన్ పీస్ని అయితే చూద్దాం. మటన్ పీస్ చూడండి ఇక్కడ ఎంత మెత్తగా కుక్ అయిందో, చాలా అంటే చాలా మెత్తగా కుక్ అయింది. సో ఇప్పుడైతే మనం మటన్ పీస్తో బిర్యానీ రైస్ అయితే టేస్ట్ చేద్దాం ఎలా ఉందనేది అయితే. So mutton piece with biryani అయితే మంచి ఫ్లేవర్ యాడ్ అయింది మామ. ఇంకా మటన్ పీస్ యాడ్ అయిన తర్వాత బిర్యానీకి అయితే మంచి టేస్ట్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది, మరీ ఘాటుగా కాకుండా నీట్గా ఉందన్నమాట. సో నాకైతే మంచిగా నచ్చింది. సో ఇంకా మన ప్రాసెస్ తెలుసు కదా, ముందైతే మనం ఒక ఆనియన్ తీసుకుంటాం. సో దాని తర్వాత ఒక మటన్ పీస్ తీసుకుంటాం. సో ఇంకా mutton piece and onion plus biryani rice ఈ మూడు కలిపి అలా తింటే ఆ టేస్టే వేరే లెవెల్ ఉంటుంది అనమాట ఇంకా. సో చాలామంది ఇలానే తింటారు, బట్ నాకైతే ఇలా తినడం అయితే ఇంకెక్కువ ఇష్టం అనమాట. సో ఎప్పుడు పోయినా ఎవరితో ఉన్నా సరే నేను ఇలానే తింటాను అనమాట. So onion, mutton piece with biryani or chicken piece or biryani, so ఇవైతే కాంబినేషన్. ఇప్పుడైతే మనకు ఒక సూప్ ఇచ్చారు కదా, ఆ సూప్ని అయితే టేస్ట్ అయితే చేద్దాం అనమాట. ఈ సూప్ కనుక బాగుంటే బిర్యానీకి ఇంకా వేరే లెవెల్ టేస్ట్ అయితే వస్తుంది మామ.
ఎందుకంటే అప్పటి వరకు ఓన్లీ మనం బిర్యానీ రైస్ తింటాం కాబట్టి తినడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. బట్ సూప్ బాగుంటే మాత్రం ఇంకా సూప్ మిక్స్ చేస్తే అలా జారిపోద్ది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ ఒక్కసారి అయితే మనం అయితే టేస్ట్ అయితే చూద్దాం. ఒకసారి టేస్ట్ చేసే ముందు మన ప్రాసెస్ తెలుసు కదా, ఒక ఆనియన్ అండ్ ఒక మటన్ పీస్ తీసుకొని అయితే మిక్స్ చేసుకొని అయితే తిందాం. ఆహా, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది మామ, నేను అనుకున్నట్టే ఉంది. ఈ సూప్ అయితే చాలా అంటే చాలా ఫ్లేవర్ఫుల్గా, సో బిర్యానీకి వేరే లెవెల్ టేస్ట్ అయితే తీసుకొచ్చిందనే చెప్పాలి. నాకైతే ఈ సూప్ ఇంకా విచ్చలవిడిగా నచ్చేసింది. సో బిర్యానీ రైస్ కావచ్చు, మటన్ పీస్ కావచ్చు, ఇప్పుడు ఇంకా ఈ సూప్ కావచ్చు, ఈ మూడు కూడా అద్దిరిపోయినాయి అనే చెప్పాలి. ఇంకా లేట్ ఎందుకు మామ, స్టార్ట్ చేసేద్దామా?
చలో.
ఓ నీ అబ్బా ఆపరదే.
ఇంకా మన లాస్ట్ ఐటమ్ వచ్చేసి ఒక రైతా ఒక్కటే మిగిలిపోయింది అనమాట. సో ఇది కూడా టేస్ట్ చేసేది ఒక పని అయితే అయిపోతుంది ఇంకా. సో అలా అలా ఒక 4 స్పూన్లు వేసుకొని దీన్ని కూడా టేస్ట్ చేసేస్తే ఇంకా ఫైనల్ స్టేజ్కి వచ్చినట్టే మనం. సో ఇంకా 4 స్పూన్లు వేసుకొని అలా టేస్ట్ చేసిన తర్వాత చెప్పాలి అంటే వావ్, నైస్ అనే చెప్పాలి మామ, అదిరిపోయింది. రైతా కూడా చాలా అంటే చాలా బాగుంది. సో కొన్ని రెస్టారెంట్లలో అంత బాగుంటుంది కానీ రైతా మాత్రం చాలా పుల్లగా ఉండడం కావచ్చు, ఉప్పగా ఉండడం కావచ్చు జరుగుతుంది. బట్ అలా ఏం లేదు, చాలా అంటే చాలా బాగుంది. ఇది మామ వీడియో అయితే. మామ మన ఛానల్ని అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో ఇదైతే చాలా అన్యాయం మామ. సో సబ్స్క్రైబ్ చేసుకునే చూడాల్సిందిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది. నేను ఇలాంటి వీడియోస్ అయితే ఇంకా ఇంకా చేయగలుగుతా. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకొని అయితే చూడాల్సిందిగా నా మనవి. సో ఇదైతే మనదైతే 4th biryani. So మీ సపోర్ట్ ఇలాగే ఉంటే మాత్రం ఈ 4 కాస్త 44 చేస్తా నేను. సో ఇంకా ఇంకా ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు వస్తానే ఉంటా. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకుని అయితే చూడండి. Thank you for watching guys.
Sapakara Sarakabar Sabarakarai Saraka whatever. Please I want to reach 1 million likes. So.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.